అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దసరా సంబరాలు కార్యక్రమం శిల్పారామంలో ఏర్పాటు చేయబడింది. దాంట్లో భాగంగా 3 రోజులు కల్చరల్ ప్రోగ్రాం ఏర్పాటు చేశాం. 28వ తారీఖు SK film dance studio master Bharat ఆధ్వర్యంలో, 2వ తారీఖు విద్యాదీపం movie team SK master VS dance studio Dharmavaram వారిచే, 5వ తారీఖు శ్రీమతి విజయశాంతి సీఎం అవార్డు గ్రహీత ఆధ్వర్యంలో 3 రోజులు కల్చరల్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరియు ఉలిమెల్ల లేక్ ఫ్రంట్లో కూడా 2 రోజుల ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో 28వ తారీఖు భవానీ కృష్ణ క్లాసికల్ డ్యాన్సు, 2వ తారీఖు సాయిరాం కోలాటం బృందంతో మనము ఈ దసరా సంబరాల భాగంగా అక్కడ కూడా 2 రోజుల ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగిందని మీడియా మిత్రులకు తెలియజేసుకుంటూ మరొక్కసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.